అదే అన్న, ఇప్పుడు ఎన్ని ట్రాక్టర్లు అయినాయి?
6 ఎకరాలకు కలిసి 15 ట్రాక్టర్లు.
6 ఎకరాలకు 15 ట్రాక్టర్లు. అంటే ఇప్పుడు ఎన్ని క్వింటాలు అవుతాయి అన్న 15 ట్రాక్టర్లు అయితే?
అది అందాజ మనకు తెలియదు సార్ గట్ల.
ఇప్పుడు ఏం వరి అన్నది? వరి ఏంటిది?
ఒకటి 2223 ఉంది, ఒకటి 53 ఉంది.
ఏంటిదన్న?
23 ఉంది, 53 ఉంది, రెండు రకాలు ఉంది.
దాని పేరే 23యా?
23 JGL.
JGL 23యా? ఇంకొకటి
నవత 53.
నవత 53. ఇప్పుడు నవత 53 ఎన్ని ఎకరాలు పెట్టినావు?
2 ఎకరాలకు 3 ఎకరాలకు పెట్టిన.
3 ఎకరాలు. మిగతా మీ 3 ఎకరాలకి ఏది పెట్టినావు?
23 పెట్టిన.
23. అదేంటిది?
అదే నవతల 23.
JGL
జేజేఎల్కి సంబంధించింది కానీ నవతల.
నవతల. మొత్తం 6 ఎకరాలకు వచ్చేసి 15 ట్రాక్టర్లు.
అవు
అంటే ఇప్పుడు దొడ్డు వడ్ల అన్న సన్న వడ్ల?
దొడ్డడ్లు.
దొడ్డు వడ్లు. ఇప్పుడు మీరు పెట్టిన వెరైటీ మీ పక్కన ఎవరైనా పెట్టిరా?
మా పక్కన ఎవరు పెట్టలేరు, 53 పెట్టారు అందరు.
ఇప్పుడు వాళ్ళకి దిగుబడి ఎట్లా వచ్చిందన్న? ఇది వాడకపోతే, మన న్యాచురల్ ప్రోడక్ట్ వాడకపోతే వాళ్ళేది కదా.
వాళ్ళు లంబడోళ్ళు, వాళ్ళకి మాకు దూరం ఉంటుంది, వాళ్ళకి ఏం అడగలే నేను. ఇప్పుడు నువ్వే ఫోన్ చేసినావు కాబట్టి తెలుసు.
ఇప్పుడు నీకైతే ఎట్లా అన్న? నీకైతే 6 ఎకరాలకు
నాకైతే మంచిగా అనిపించింది.
అంతకుముందు ఎన్ని ట్రాక్టర్లు వచ్చేది 6 ఎకరాలకు?
వచ్చినాయి 10, 11 ట్రాక్టర్లు.
10-11 ట్రాక్టర్లు వచ్చేది ఇది వాడకముందు. ఇప్పుడు ఇది వాడిన తర్వాత 4 ట్రాక్టర్లు పెరిగింది, అంతే కదా అన్న? ఎక్కడి నుంచి మీరు?
కామారెడ్డి జిల్లా.
ఓకే, కామారెడ్డి డిస్టిక్. మీ పేరన్నా?
ఇంతకుముందు నిజామాబాద్ ఉండే సార్, తెలంగాణ వచ్చి నుంచి కామారెడ్డి అయింది.
ఓకే, ఇప్పుడు మీ పేరన్నా?
మా పేరు లక్ష్మయ్య.
లక్ష్మయ్యనా? లక్ష్మయ్య. ఇప్పుడైతే మీకైతే బెటరే అంటారా అన్న దిగుబడి?
బెటరే బెటర్, అది వాడాల్సిందే.
ఇప్పుడు apsa80 గురించి ఏం చెప్తారన్న రైతులకు?
ఎక్సలెంట్ ఉంది. దాని గురించి వేరే రకంగా అనవసరం లేదు. మంచి రిజల్ట్ ఉంది, మంచి దిగుబడి ఉంది.
కంపల్సరీ. ఇప్పుడు
వాడాల్సిందే అది.
నేను చెప్పిన విధానంలో ఏదన్నా రాంగ్ ఉందా అన్న గైడెన్స్ నేను ఇచ్చింది?
లేదు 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 లేదు,
కంపల్సరీ నేను చెప్పిన విధానంలో ప్రతి రైతు వాడచ్చు అంటారా?
వాడచ్చు.
ఖచ్చితంగా
దానికి ఏది అడ్డంకులు ఏమన్నట్టు నెగిటివ్ అన్నది ఏం లేదు, మొత్తం పాజిటివ్.
అన్ని పంటలు వాడుకోవచ్చా అన్న? ఇప్పుడు పెట్టుబడి ఏమైనా తగ్గిందా అన్న?
ఎక్సలెంట్. పెట్టుబడి తగ్గుతుంది కదా అన్న, ఇంత యూరియా తగ్గింది, ఇంత కొట్టే మందు కూడా తగ్గింది, అన్ని విధాలా సేఫ్ ఉంది అన్న.
ఎంత తగ్గింది? అంటే ఇప్పుడు 6 ఎకరాలకు నీకు పెట్టుబడి ఎంత అయ్యేదన్న ప్రతి సంవత్సరం ఇది వాడకముందు?
నేను లెక్క చేయలేను, కానీ మంచిగానే దిగుబడి వచ్చింది నాకైతే.
అంటే ఇప్పుడు అందాజ మీరు ఎంత పెట్టుబడి పెట్టేది?
ఒక పంటకు 70 నుంచి 50 వేలు పెట్టాల్సింది,
అంటే ఒక 6 ఎకరాలకు
కానీ ఒక 10,000 తగ్గినాయి అన్న
10,000 తగ్గిందా పెట్టుబడి?
పెట్టుబడి.
దిగుబడి మాత్రం నువ్వు అనుకున్న దానికంటే డబల్ వచ్చిందంటవా?
అబ్బా ఎక్సలెంట్ దిగుబడి.
అంటే 4 ట్రాక్టర్లు పెరిగినాయి అంటే 4 ట్రాక్టర్ల వడ్లు అంటే ఒక ట్రాక్టర్కి వచ్చేసి 20 బస్తాలు అవుతాయి అనుకో.
లేదు లేదు, 35 బస్తాలు ఒక ట్రాక్టర్, 40 కాడికి
ఒక ట్రాక్టర్లకు
35 బస్తాలు వస్తాయి. ఒక 40 కిలోల వేటు.
ఓకే. ఇప్పుడు ఒక ట్రాక్టర్కు 35 బస్తాలు అంటే దగ్గర దగ్గర 2 ట్రాక్టర్లకు 70 బస్తాలు, 2 ట్రాక్టర్లకు 70, 7 7 140, 140 బస్తాలు నీకు దిగుబడి పెరిగింది.
140 సంవత్సరం. 140 కాకున్నా 30 కిలోలు లెక్కేసుకున్నా 30 30 60 120 సంవత్సరాలు అయితే పక్కా సార్.
120 సంచులు నీకు ఎక్కువ పెరిగినాయి అన్నట్టు. అంటే దగ్గర దగ్గర 120 సంచులు అంటే ఎన్ని క్వింటాలు?
అయితే ఈ యొక్క 40-50 గంటలు అయితే
40-50 క్వింటాలకు ఇప్పుడు నీకు ఎంత ఒక 1,00,000 రూపాయలు వచ్చినట్టేనా?
వచ్చినట్టే కదా, 2000 కాడికి వచ్చినట్టే కదా.
ఒక అంటే 1,00,000 రూపాయలు దాటుతాయి
అందాదా 2000 కాడికి అయితే వచ్చినట్టే కదా.
వచ్చినట్ట. అంటే 2 లక్షలు వచ్చినట్ట?
ఇక 2 లక్షలు వస్తాయి అనుకో.
2 లక్షలు లాభం పెరిగినట్టే నీకు, అంతే కదా? అంటే ఇంతకుముందు 6 ఎకరాల నీకు 6 లక్షలు, ఇప్పుడు 4-5 లక్షలు వచ్చేది, ఇప్పుడు 7 లక్షలు 8 లక్షలు వస్తాయి అనుకుంటా.
అట్లా
అట్లా నీకు పెరిగింది.
పెరిగింది
ఇప్పుడు కంపల్సరీ అయితే నేను ఇప్పుడు దీని గురించి చెప్పచ్చా అన్న నేను అందరికీ?
చెప్పుకోవచ్చు అన్న, బాగుంది, ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి అనుమానమే లేదు దాని విషయంలో మాత్రం.
ఎలాంటి డౌట్ లేకుండా అందరికీ చెప్పొచ్చు అంటారు. ఈ ప్రోడక్ట్లో అయితే దమ్మున్నది అంటారు.
దమ్మున్నది, గట్టిగా ఉన్నది కూడా.
అంటే విత్తనం ఏమన్నా బలంగా వస్తుందా వరి?
అంతగానో బలంగా వచ్చింది. ఇంతగానం గాలిదమ్మ పెట్టినా ఇంత ఏడ ఉరకలేదు, పొలం
ఒరగలేదు.
ఉరకలేదు, మరి తూరుగా రాలేదు.
మళ్ళీ ఇంకొకటి రాలినాయా గింజలు?
యాడిది గాలిగా దేనికి ఉరక రాలేదు అది.
రాలే. అంటే అంత బలంగా కంకిని కూడా అట్లా ఉంచుతుంది అన్నట్టు.
అంత బలం.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు
మనము ఫస్ట్ కలుపు కలిసినాక 15 రోజుల తర్వాత కలిపి చల్లినామన్నది. ఎక్సలెంట్ పొలం అంటే పొలం వచ్చింది.
ఓకే, సంతోషం మరి అన్న. మీ పేరేమో అన్నారన్న?
లక్ష్మణ్.
ఓకే లక్ష్మణ్ గారు, thank you, చాలా సంతోషం.
Okay
ఇప్పుడు మీరు మొదటి దశ నుండి మళ్ళీ నా సలహాలు తీసుకొని వాడుకోండి.
okay sir,
మళ్ళీ తొందర ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయరు.
ఓకే okay.
ఓకేనా?